గగన్ గదిలో నుండి టెడ్డీబేర్ బొమ్మను కొట్టేసి రత్నం ఎంతో ఆనందంగా దాన్ని సంచిలో వేసుకొని అక్కడి నుండి పారిపోతుంది. ఇక ఆ తర్వాత అపూర్వకు ఫోన్ చేసి, మేడం ఆ టెడ్డీబేర్ బొమ్మ ఇప్పుడు నా దగ్గరే ఉంది, దాన్ని నేను తీసుకొచ్చేసాను, ఎక్కడికి తీసుకురావాలో చెప్పండి అని అంటూ ఉంటే ఇకప్పుడు అపూర్వ, నేను ఒక లొకేషన్ని షేర్ చేస్తాను, ఆ లొకేషన్కి వచ్చేసేయ్ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రత్నం సంతోషంగా ఆ టెడ్డీబేర్ బొమ్మ తీసుకొని అపూర్వ దగ్గరికి వెళ్తుంది. అపూర్వ దగ్గరికి వెళ్ళిన తర్వాత, మేడం ఇదిగోండి మేడం, మీరు మీరు అడిగిన ఆ టెడ్డీబేర్ బొమ్మ అంటూ సంచిలో నుండి బొమ్మ తీసి అపూర్వ చేతిలో పెడుతుంది. అపూర్వ తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. రత్నం, నీ గురించి నాకు తెలిసే, అందుకే నిన్న అక్కడికి పంపించాను. నేను ఇప్పటి వరకు ఏ పని చెప్పినా సరే నువ్వు దాన్ని పూర్తి చేసావు, నిజంగా నువ్వు చాలా గ్రేట్ అని చెప్పి అపూర్వ రత్నాన్ని పొగుడుతూ ఉంటుంది. ఈ రత్నం అంటే ఏమనుకున్నారు మేడం, మీకోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఈ సాక్ష్యం నా చేతికి వచ్చింది కాబట్టి ఎవరు కూడా నన్ను ఏమీ చేయలేరు. ఈ సాక్ష్యాన్ని నాశనం చేసేస్తే నేను శోభచంద్రను చంపనన్న విషయం ఇక ఎప్పటికీ ఎవరికీ తెలీదు. మెల్లిగా ఆ భూమి అడ్డు కూడా నేను తొలగించేస్తాను అని చెప్పి అపూర్వ ఆ టెడ్డీ బేర్ బొమ్మను ఓపెన్ చేసి చూసేసరికి అందులో కెమెరా లేకపోవడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటే రత్నం, ఇందులో కెమెరా లేదేంటి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. దాంతో రత్నం, ఏమో అమ్మా నాకు కూడా తెలీదు, ఆ టెడ్డీ బేర్ బొమ్మ కనపడగానే డైరెక్ట్గా దాన్ని సంచిలో వేసి తీసుకొచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇందులో కెమెరా లేదంటే ఖచ్చితంగా ఆ గగన్ గడో భూమియో ఎవరో ఒకరికి కెమెరా గురించి తెలిసే ఉంటుంది. ఆ కెమెరా వాళ్ళు చూసేసి ఉంటారా? ఒకవేళ చూస్తే నా పరిస్థితి ఏంటి, నన్ను పోలీసులకు పట్టిస్తారు అని చెప్పి అపూర్వ భయంతో వణికిపోతూ, వసే రత్నం, ఏదో ఒక విధంగా నువ్వు మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళాలి, ఆ కెమెరా ఎక్కడుందో వెతికి తీసుకురావాలి అని అంటూ ఉంటే, అమ్మ అమ్మ నేను ఆ శారదను పూర్ణిని ఎన్నో మాటలు అన్నాను, ఇప్పుడు మళ్ళీ ఏ మొహం పెట్టుకుని ఆ ఇంటికి వెళ్ళాలమ్మా అని అంటూ ఉంటే, అదంతా నాకు తెలీదే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ కెమెరా నా చేతికి చిక్కాలి అంతే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో రత్నం, సరే అమ్మా మీకోసం నేను వాళ్ళ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పైనా సరే మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళి కెమెరా వెతికి తీసుకుని వస్తాను అని చెప్పి రత్నం మళ్ళీ గగన్ ఇంటికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు గగన్ స్నానం చేసి వచ్చి ఆఫీస్కి వెళ్ళే ముందు టెడ్డీ బేర్తో మాట్లాడాలని కబోర్డ్ ఓపెన్ చేసేసరికి అందులో టెడ్డీ బేర్ కనిపించకపోవడంతో కంగారు పడిపోతూ ఇల్లంతా కూడా దానికోసం వెతుకుతూ ఉంటాడు. అమ్మ అమ్మ కబోర్డ్లో టెడ్డీ బేర్ బొమ్మ ఉండాలి కదా, నువ్వు కానీ చూసావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, లేదురా అసలు నేను నీ గదిలోకే రాలేదు అని శారద అంటూ ఉంటుంది. శివ నువ్వేమైనా చూసావా అని అంటూ ఉంటే, లేదు బావా అని శివ అంటాడు. పొన్ని నువ్వు తీసావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. లేదన్నయ్య, నేను కూడా ఆ టెడ్డీ బేర్ బొమ్మను తీయలేదు, ఇప్పుడు నాకు మొత్తం సీన్ అంతా అర్థమైంది. ఆ రత్నం ఉంది కదా, అదే ఆ టెడ్డి బేర్ బొమ్మను సంచిలో వేసుకొని దొంగతనం చేసి తీసుకువెళ్ళి ఉంటుంది. ఇందాక అది సంచిలో అనుమానంగా బట్టలతో పాటు టెడ్డి బేర్ బొమ్మను కూడా తీసుకువెళ్ళింది. అప్పటికి నాకు అదేదో తీసుకువెళ్ళిందని డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి చూపించమని అడిగితే అమ్మే అది నాలుగు బట్టలు చూపించేసరికి విడిచిన బట్టలే ఉండుంటాయని చెప్పి దాన్ని ఇక్కడి నుండి పంపించేసింది అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. అమ్మా, ఎవరిని పడితే వాళ్ళను పనిలో పెట్టుకుంటే ఇలాగే ఉంటుందమ్మా. అది ఎవరో ఏంటో తెలుసుకోకుండా దాన్ని పనిలో పెట్టుకున్నావు, ఇప్పుడు చూడు టెడ్డి బేర్ బొమ్మ కొట్టేసింది అని పూర్ణి అంటూ ఉంటే, పోనీలేవే అది టెడ్డి బేర్ బొమ్మే కదా, పోతే పోయిందిలే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అమ్మా అది ఒట్టి టెడ్డి బేర్ బొమ్మ కాదమ్మా, అది నాకొక జ్ఞాపకం అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక గదిలోకి వెళ్ళిన తర్వాత ఆ టెడ్డి బేర్ కోసం ఎవరో ఒకరు ఇంటికి వచ్చి దాన్ని తీసుకువెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ కెమెరా కోసమే వచ్చుంటారు అని చెప్పి గగన్ ఆ కెమెరాను పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇక అది సరిగ్గా పని చేయకపోవడంతో వెంటనే ఈ కెమెరాని రిపేర్ చేయించాలి, ఇందులో ఏముందో తెలుసుకోవాలి అని చెప్పి గగన్ ఆ కెమెరాని తన పాకెట్లో పెట్టుకొని బయటకు వెళ్ళిపోతాడు. మరోవైపు ఉదయ్ భూమిని బ్యాచిలర్స్ పార్టీ కోసం అని చెప్పి బయటకు తీసుకొని వెళ్తూ ఉంటాడు. అలా భూమిని ఒక పబ్కి తీసుకుని వెళ్ళిన తర్వాత ఉదయ్ తన ఫ్రెండ్స్ అందరితో పాటు గగన్కి కూడా ఫోన్ చేస్తాడు. గగన్ బ్రో, ఈరోజు నేను నా ఫ్రెండ్స్ అందరికీ బ్యాచిలర్స్ పార్టీ ఇవ్వబోతున్నాను, మీరు కూడా వస్తే బాగుంటుంది. బాగుండడం కాదు, మీరు తప్పకుండా రావాలి అంతే అని చెప్పి ఉదయ్ కావాలని గగన్ అక్కడికి ఇన్వైట్ చేస్తాడు. రే గగన్, ఈరోజు నీ కళ్ళ ముందే నేను భూమితో చనువుగా ఉంటూ నిన్ను ఎలా ఏడిపిస్తానో చూడు, భూమిని నిన్ను శాశ్వతంగా దూరం చేస్తాను అని చెప్పి ఉదయ్ అనుకుంటాడు. గగన్ కూడా బ్యాచిలర్స్ పార్టీకి వచ్చి ఉదయ్ని కలుస్తాడు. Thanks bro వచ్చినందుకు అని చెప్పి ఉదయ్ గగన్కి thanks చెప్తూ ప్లీజ్ have your seat అని చెప్పి అంటూ ఉంటాడు. గగన్ ఒక చోట కూర్చొని ఉండడంతో అప్పుడు తన ఫ్రెండ్స్ అందరికీ కూడా భూమిని తన ఫియాన్సీగా ఉదయ్ పరిచయం చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఉదయ్ కావాలని భూమితో చనువుగా ఉంటూ కమాన్ let's dance భూమి అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. ఏంటి డ్యాన్సా, డ్యాన్స్ ఎందుకు వేయాలి అని భూమి అంటూ ఉంటే, భూమి ఎలాగో మనం త్వరలో భార్యాభర్తలం కాబోతున్నాము, కలిసి డ్యాన్స్ చేస్తే తప్పేంటి, నాకు నీతో డ్యాన్స్ చేయాలనుంది రా భూమి అంటూ ఉదయ్ భూమి చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటే ఇదంతా చూస్తున్న గగన్కి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అక్కడున్న వెయిటర్ని పిలిచి గ్లాసుల మీద గ్లాసులు మందు తాగుతూ ఉంటాడు. గగన్ అలా బాధగా మందు తాగుతూ ఉంటే ఇదంతా చూస్తున్న భూమి కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఉదయ్ చెయ్యి వదిలేసి భూమి గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది.
బావా ఏంటి బావా ఇది కొత్తగా ఈ తాగుడు అలవాటేంటి, అసలు నీకు తాగడం అంటేనే అలవాటు లేదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నన్ను తాగొద్దని చెప్పడానికి నువ్వెవరివి, ఇది నా లైఫ్ నా ఇష్టం అని చెప్పి గగన్, నా స్థానంలో నువ్వు ఉండుంటే ప్రేమించిన అమ్మాయి వదిలేసి దూరంగా వెళ్ళిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు అర్థమై ఉండేది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, బావా నీ బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు ఎప్పటికీ దూరం కాదు, ఈ భూమి ఎప్పటికీ నీదే అని చెప్పి భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, లేదు నేను నమ్మను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడు నేను ఎలా చెప్తే నువ్వు నమ్ముతావు బావా? సరే కాసేపు మనమిద్దరం క్యారెక్టర్స్ ఎక్స్చేంజ్ చేసుకుందామా? కాసేపు నువ్వు భూమి, నేను గగన్, మనమిద్దరం పరిచయం అయినప్పుడు జరిగింది మొత్తం కూడా నాకు ఇంకా గుర్తుంది. ఎప్పుడైతే నేను మొదటిసారి నిన్ను చూసానో అప్పుడే నాలో తెలియని అలజడి, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలని నేను ఫిక్స్ అయిపోయాను అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్, నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వే నా సోల్మేట్ అన్న విషయం నాకు అర్థమైపోయింది అని చెప్పి భూమిలాగా తన మనసులో ఉన్న ప్రేమను బయట పెడుతూ ఉంటాడు. ఈ కళ గగన్ తన మనసులో ఉన్న ప్రేమను భూమి ముందు బయట పెట్టడంతో భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ గగన్ని హగ్ చేసుకుని I love you బావా, భూమి ఎప్పటికీ గగన్ భార్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న ఉదయ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. తన కళ్ళ ముందే గగన్ భూమి ఇద్దరు కూడా ఒకరికొకరు I love you చెప్పుకొని హగ్ చేసుకోవడంతో ఉదయ్ ఏమీ చేయలేని పరిస్థితుల్లో భూమి నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా ఉదయ్ చెంప పగలగొడుతుంది. నా ఇష్ట ఇష్టాలేంటో అర్థం చేసుకోకుండా బలవంతంగా నన్ను ఈ బ్యాచిలర్స్ పార్టీకి తీసుకొని వచ్చావు. అదే నా గగన్ బావైతే నాకు ఏది నచ్చుతుందో అదే చేస్తాడు. మా గగన్ బావకు నీకు అంత డిఫరెన్స్ ఉంది అని చెప్పి ఇంకెప్పుడు కూడా నిన్ను నువ్వు గగన్ బావతో పోల్చుకోవద్దు, తన స్థానంలోకి రావాలని చూడొద్దు. ఈ భూమి ఎప్పటికీ గగన్ సొంతమే అని చెప్పి భూమి చెప్పుతో కొట్టినట్టు ఉదయ్కి సమాధానం చెప్పడంతో ఇకప్పుడు ఉదయ్ భూమి మీద కోపంతో నన్నే కొట్టి అవమానిస్తావు కదా, నీ సంగతి చెప్తాను, మీరిద్దరూ ఎలా కలిసి ఉంటారో చూస్తాను అని చెప్పి ఉదయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో భూమి ఇప్పుడు ఉదయ్ శరత్ చంద్రకి ఇక్కడ జరిగిందంతా చెప్తే ఏం జరుగుతుందో అని చెప్పి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి గగన్తో, బాబా ఇప్పుడు ఉదయ్ వెళ్ళి మా నాన్నకు జరిగిందంతా చెప్తే మా నాన్న బలవంతంగా ఉదయ్కి నాకు ఖచ్చితంగా పెళ్లి చేస్తాడు. అలా జరగకుండా ఉండాలంటే, మనల్ని ఇంకెప్పటికీ ఎవరు విడదీయకుండా ఉండాలంటే ఇప్పుడే మన పెళ్లి జరిగిపోవాలి, పదబావా అంటూ భూమి గగన్ని గుడికి తీసుకొని వస్తుంది. అమ్మవారి పాదాల దగ్గర ఉన్న తాళిబొట్టుని గగన్ చేతిలో పెడుతూ ఇప్పుడే ఈ తాళిని నా మెడలో కట్టు బావా అని భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ ఆ తాళి తీసుకొని భూమి మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. బావా, అమ్మవారి సాక్షిగా మనమిద్దరం ఒకటయ్యాము, ఇక ఎప్పటికీ మనల్ని ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి భూమి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక ఆ విధంగా అమ్మవారి గుడిలో గగన్ భూమిలో పెళ్ళైతే అయిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.